సందీప్ని, ధనాని అలాగే భద్రంని పోలీసులకి అప్పచెప్పి జనాలకి ఎవరికి కట్టాల్సిన డబ్బుల్ని వాళ్ళకి కట్టేసి సీతాకాంత్ మీద ఉన్న పేరు అంటే ఇప్పుడు చెడ్డ పేరు వచ్చింది కదా వీళ్ళ వల్ల ఆ పేరు అయితే పోగొట్టుకున్నాడు అనమాట. మరలా సీతాకాంత్ పేరు సీతాకాంత్కే ఉన్నట్టుంది. ఇక ఆ సంతోషంతోనే ఉంటారనమాట రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు. నువ్వు నా నువ్వు దొరకడం నాకు అదృష్టం అంటూ ఒకరొకరు మాట్లాడుకుంటూ అలానే నిద్రపోతారు. అయితే రామలక్ష్మి ఒక్కసారిగా కలగంటుంది. ఎలా అంటే ఇప్పుడు సీ సందీప్ని ధనాన్ని స్టేషన్లో పెట్టించారు, అది కక్ష పెట్టుకొని శ్రీలత సీతాకాంత్ చంపించేయాలన్నట్టు రౌడీలు ఇంటికి పంపించినట్టు గొడవ ఏంటి రౌడీలతో గొడవ పడుతున్నట్టు ఆ గొడవల్లో సీతాకాంత్ని ఆ రౌడీలు పొడిచేసినట్టు ఒక్కసారిగా కలకంటుందన్నమాట. అంటే ఇంకా సీతాకాంత్ చనిపోయాడు అన్నట్టుగా రామలక్ష్మిని చంపమని పంపిస్తే రౌడీలు సీతాకాంత్ చంపేశారు అట్లా అన్నట్టు కలకంటుందన్నమాట. ఒక్కసారిగా దిగ్గున లేచి ఏమండి ఏమండి అనుకుంటూ రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఏమైంది రామలక్ష్మి, ఎందుకు అలా అరుస్తున్నావు అంటే ఏదో పీడకల వచ్చిందన్నాయి అన్నట్టు చెప్పి సీతాకాంత్ని వదలదనమాట. తన ఒళ్ళోనే పడుకొని బాధపడుతూ జరిగిన కళని వచ్చిన కళని గుర్తు చేసుకుంటూ భయపడిపోతూ ఉంటుంది. మరోవైపు ఈ శ్రీవల్లి శ్రీలతని అనరాని మాటలు అన్నది, నీ వల్ల నేను ఇదంతా జరిగింది, మా ఆయన ఇప్పుడు స్టేషన్కి వెళ్ళాడు, ఎవరు విడిపిస్తారు, మీరు మాటలు చెప్పడమే కానీ చేసేది ఏం లేదు అంటూ చెప్పడంతో ఇక శ్రీలత బాగా కోపం తెచ్చేసుకొని విడిపించాలన్నట్టు బెయిల్ పేపర్స్ తీసుకొని అయితే ఒక లాయర్ని పట్టుకొని వెళ్తుందనమాట. అయితే భద్రం ఆల్రెడీ ఒక ప్లాన్ వేసుంటాడనమాట, మీరు ఎలా వెళ్తారు నేను కూడా చూస్తాను అన్నట్టు. ఇంకెంత మొత్తుకున్నా కూడా అక్కడున్న పోలీసులు అయితే ఆ బెయిల్ పేపర్స్ని యాక్సెప్ట్ చేయరనమాట. అందులోనూ సీతాకాంత్ ఫ్రెండే అక్కడ సీఐగా పనిచేస్తూ ఉంటాడు. బాబు నువ్వు మా సీతాకాంత్ ఫ్రెండు కదా, ఆ బెయిల్ పేపర్స్ తీసుకొని వాళ్ళని విడుదల చేయవా అంటే మేము రూల్స్ ఫాలో అవుతాం అది ఇది అని చెప్పని. ఎందుకంటే సీతాకాంత్ స్టేషన్లో పెట్టించాడని తెలిసిన తర్వాత వాళ్ళని ఎలా వదిలిపెడతాడు, వదిలిపెట్టించాడు కదా. అందులోనూ సీతాకాంత్ని రోడ్డు పాలు చేసింది. ఇప్పుడు అవన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్కి తెలుసుంటాయి కదా. ఇప్పుడేదో మా ఫ్రెండ్ మా సీతాకాంత్ ఫ్రెండు కదా విడిపించు అంటే ఎలా విడిపిస్తాడు, విడిపించాడు అనమాట. మొత్తం మీద అయితే తాను తీసుకున్న గోతులోకి తానే పడ్డట్టు. అంటే శ్రీలత ఏ విధైతే విర్రవీగిందో ఇప్పుడు అల్లుడిని కొడుకుని ఇద్దరిని స్టేషన్లో చూసుకుంటూ కుమిలిపోతూ ఏడ్చుకుంటూ కూర్చుందనమాట.